Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత సీనియర్ విభాగం గిత్తలు. ఎల్లుండి జరగబోయే సీనియర్ విభాగానికి ప్రదర్శనకు అయితే రావడం జరిగింది. అలాగే జూనియర్ జూనియర్ విభాగం గిత్తలు కూడా వచ్చాయి. డాక్టర్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, షామీర్పేట్. మంచి విజయాలను కైవసం చేసుకునే కాంపిటీషన్ జత బసవ సామ్రాట్, అలాగే మొండి జగమొండి రెండు జతలతో అయితే వడ్లమూడి క్వారీ నందు జరగనున్న ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలకి అయితే రావడం జరిగింది. సీనియర్ విభాగం గిత్తలు అలాగే జూనియర్ విభాగం గిత్తలతో రావడం అయితే జరిగింది.